బాబు ఎవరి taluka నువ్వు? ఓ బాబు నువ్వెవరి taluka? ఓ బాబు లేవు, నువ్వెవరి taluka? ఇలా అడిగితే ఎవరైనా ఏం చెప్తారు? వాళ్ళ తండ్రి పేరు, తల్లి పేరు, తాతల పేరులో చెప్పుకుంటారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోని కొంతమంది మాత్రం పాపం వాళ్ళకి అవేమీ లేవనుకుంటా, వాళ్ళు మాత్రం ఏకంగా సీఎం taluka, డిప్యూటీ సీఎం taluka, మా mla taaluka అని చెప్పుకుంటున్నారు. చెప్తే చెప్పుకున్నారు. వాళ్ళ వాహనాల నెంబర్ ప్లేట్స్ మీద ఆ నెంబర్ని తీసేసి, అంటే అది ఉండాల్సిన ప్లేస్లో అది తీసేసి అక్కడ రాసుకుంటున్నారు ఈ పేర్లు, మేము సీఎం taluka, mla taluka అని రాసుకొని చక్కగా స్వేచ్ఛగా యథేచ్ఛగా తిరిగేస్తున్నారు. ఇలా తిరగటం కరెక్టా? కాదు. మోటారు వాహనాల చట్ట ప్రకారం ఇలా చేస్తే దాదాపు 5,000 ఫైన్ వేస్తారు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళ పేర్లు కదా పెట్టుకుంటుంది. పోలీసులకు కూడా ప్యాంట్లు తడిచిపోతున్నాయి కాబోలు. ఎక్కడ పడితే అక్కడ ఈ వాహనాలు కనబడుతూనే ఉన్నాయి, వాళ్ళని అడ్డుకునేవాడే లేడు. నాకు అర్థం కాక అడుగుతా గురు, చట్టాలు అధికారంలో ఉన్నవాళ్ళు పాటించాల్సిన అవసరం లేదని ఏమైనా ఇమ్యూనిటీ ఉంటుందా? విచ్చలవిడిగా ఉల్లంఘనలు చేస్తూనే ఉంటారు. ఈ నాయకులు కూడా ఒక్క మాట కూడా మాట్లాడరు, వాళ్ళని వారించే పని చేయరు. ఈ తిక్కలోలే మా బలం, వాళ్ళ తిక్కని భరించక తప్పదనుకుంటున్నారేమో కానీ వీళ్ళు అస్సలు పట్టించుకోరు. పైగా వీళ్ళు కూడా అడపాదడపా వైలేషన్స్ చేస్తూనే ఉంటారు. మన సీఎం గారైతే ప్రొక్లైనర్ నడిపేశారు.
మామూలుగా మంచి రోడ్లుంటే
మన డిప్యూటీ సీఎం గారైతే ఏకంగా కారు పైన కూర్చొని ప్రయాణించాడు.
Kalyan stunt. The car behind had nearly 3 people sitting on the rooftop, just like how Pawan Kalyan is seated on top, and 5 other people dangling on either side of the car. The convoy is seen visibly speeding and swerving on the highway, risking not just Pawan Kalyan's life, but also endangering all his team members. The actor turned politician pulled off a massive stunt, which his fans may call daring, but is out and out illegal.
ఇదంతా హీరోయిజమా? ఇలా నడపొచ్చా అసలు? అదే పని మనలాంటి సామాన్యులు చేస్తే ఈ పోలీసులు ఊరుకుంటారా అసలు? కనీసం ఆ పక్కనున్న అధికారులన్నా వారిస్తారా అంటే వీళ్ళని అది చేయరు. గతంలో కూడా రవాణా మంత్రిగా ఉన్న పేర్ని నాని గారు అయితే వాళ్ళ కార్యకర్తల్ని, నాయకుల్ని ఎక్కించుకొని ఏకంగా ఒక బస్సు నడిపేశాడు హైవేలో.
పేర్ని నాని సారు ఇట్లా డ్రైవర్ అవతారం ఎత్తుడు చూసి బస్సులో ఉన్న కార్యకర్తలు మస్తు ఉత్సాహంతో కేరింతలు కొట్టిండ్రు.
నాని స్టీరింగ్ పట్టారు. అనంతరం గుడివాడ పట్టణ ప్రధాన రహదారుల్లో బస్సు నడిపారు కొడాలి నాని.
ఆయనకు ఆ licence ఉందా అసలు? పైగా హైవే మీద యాక్సిడెంట్ అయితే ఎవరిది పూచి? అయినా ఎవ్వరూ అడగరు. ఒక్క మీడియా ఛానల్ అన్నా వీళ్ళని అడుగుతుందేమో, నిలదీస్తుందేమో అని చాలా ఎదురు చూసాం. ఒక్కళ్ళు కూడా అడగలేదు. ఇంకెందుకు మీడియా వాళ్ళ కోర్టు తీర్పులు, చట్టాలు క్లియర్గా చెప్తున్నాయి, ఎవరు పోలీస్ సైరను, అంబులెన్స్ సైరన్ వాడకూడదని. అధికారంలో ఉన్న పార్టీ చోటామోటా నాయకులంతా ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరూ తమ కార్లలో సైరన్ పెట్టుకుని విచ్చలవిడిగా తోలుకుంటూ తిరుగుతున్నారు. మనలాంటి జనాలేమో ఎవరికి ఏమైందో అని ట్రాఫిక్లో కూడా సైడ్ ఇస్తాం. సిగ్గుండాలి కదా వీళ్ళకి అలా వెళ్ళడానికి. నేనైతే సైరన్ రాగానే మిర్రర్లో చూసి అలాంటి వాళ్ళకి అసలు సైడ్ ఇవ్వకుండా ఏడిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. తప్పు చేస్తున్న వాడికి అంత ధైర్యం ఉంటే మనకెంత ఉండాలి? వీళ్ళు ఎప్పటికి మారతారో ఏంటో. ఇలాంటి వాళ్ళను చూసినప్పుడు నాకైతే ఫస్ట్ కోపం వచ్చేది, ఇప్పుడు మాత్రం జాలి కలుగుతుంది. నిజానికి ఏదో అవ్వాలని అవ్వలేక, ఎక్కడికో వెళ్ళిపోవాలని వెళ్ళలేక, చేసేదేమీ లేక వాళ్ళ కోరికల్ని ఇలా తీర్చుకుంటున్న అల్పజీవులుగానే కనిపిస్తారు నాకు. ఎవడో ఒకడు పంచన చేరి బతికే పరాన్న జీవులు కాబట్టి కాస్త జాలి పడడం మొదలుపెట్టా. మానసిక రోగులపైన ఆ మాత్రం జాలి పడడం సబబేగా. కాకపోతే పోలీసులు, అధికారులు తమ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించకపోతే వ్యవస్థలు ఇలాగే తయారవుతాయి. వాళ్ళని ప్రశ్నిస్తేనే కొంచెమైనా మార్పు వస్తుందని ఈ వీడియో చేస్తున్నాం. మీకు ఎప్పుడైనా రోడ్ల మీద ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయా? మీరైతే ఏం చేస్తారు అలాంటి సిచ్యువేషన్లో? కింద కామెంట్స్లో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.